హలో అండి, నమస్తే. Welcome back our channel Suji Kitchen recipes. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి పాలతో ప్లెయిన్ pulao recipe అయితే చేసి చూపించబోతున్నాను. ఈ రైస్ అయితే చాలా బాగుంటుందండి. ఇందులోకి చికెన్ కర్రీ వేసుకొని తింటే రుచి అయితే అదిరిపోతుంది. మరి ఇది ఎలా చేయాలి ఇప్పుడైతే వీడియోలోకి చూసి తప్పకుండా ట్రై చేయండి. ముందుగా ఈ కొబ్బరి అన్నం కోసం కొబ్బరి ముక్కల్ని 1.5 కప్పు వరకు తీసుకున్నాను. 2 గ్లాసుల రైస్కి 1.5 కప్పు వరకు అయితే కొబ్బరి ముక్కలు పడతాయండి. ఇలా మిక్సీ గిన్నెలో వేసి దీనికి సరిపడా నీళ్ళు వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసి ఈ కొబ్బరి పాలని ఇలా తీసేసుకోవాలి. ఇలా ఒక కాటన్ క్లాత్ పల్చటిది వేసుకొని మిక్సీ పట్టిన ఈ కొబ్బరి అంతా కూడా ఇందులో వేసేసుకొని కొబ్బరి పాలను అయితే తీసేసుకోవాలి. ఇలా ఒక కాటన్ క్లాత్ పల్చటిది వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసి ఇలా చక్కగా పిండేశారంటే పాలైతే చక్కగా వస్తాయి చాలా బాగా. ఇలా ఒక రౌండ్లో పిండేసిన తర్వాత మరికొద్దిగా నీళ్ళను వేసి రెండవసారి కూడా మెత్తగా గ్రైండ్ చేసి ఇలా పాలనైతే పిండేసుకోవాలి. 2 సార్లు అయితే మిక్సీ పట్టి పాలను తీసినప్పుడు చూడండి ఇలా వచ్చేసాయి. తీసుకున్న రైస్ క్వాంటిటీకి మొత్తం కూడా ఈ పాలే సరిపడతాయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక బాండీ అయితే పెట్టేసుకోండి. కొబ్బరి పులావ్ని ప్రిపేర్ చేసుకుందాం. ఇలా బాండీ వేసేసుకొని ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఆ తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి కూడా వేసుకోండి. ఈ నెయ్యి వేయడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది కొబ్బరి అన్నానికి వచ్చేసి. ఈ నెయ్యి కూడా కొద్దిగా ఇలా కరిగిన తర్వాత ఇందులోకి 1 ఇంచు వరకు దాల్చిన చెక్క, ఒక 4 ఇలాచీలు, ఒక 4 లవంగాలు, అలాగే స్టార్ అనాస చిన్నవి ఒక 3 వరకు వేసుకోండి. ఆ తర్వాత అర స్పూన్ వరకు జీలకర్ర, మరొక అర స్పూన్ వరకు సాజీరా వేసుకోండి. ఆ తర్వాత ఇందులోకి బిర్యానీ ఆకులు ఇలా తుంచి వేసుకోండి ఒక రెండింటిని. అలాగే కొద్దిగా జాపత్రి కూడా వేసుకొని మసాలా ఫ్లేవర్ వచ్చేంత వరకు ఇలా కొద్దిగా ఫ్రై చేసేసుకోండి. ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి సన్నగా తరిగిన పచ్చిమిర్చిని ఒక రెండింటిని వేసుకొని సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర అలాగే పుదీనా కూడా యాడ్ చేసుకొని ఇవి కూడా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు చక్కగా వేయించేసుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు అయితే వేసుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మంటని చిన్న ఫ్లేమ్లో పెట్టేసి పచ్చివాసన పోయేంత వరకు ఇలా చక్కగా వేయించేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ చక్కగా వేగిపోయింది కదా, ఇప్పుడు ఇందులోకి కొబ్బరి పాలను అయితే యాడ్ చేసుకోవాలి. ఈ కొబ్బరి అన్నం కోసం రైస్ వచ్చేసి 2 గ్లాసులు తీసుకున్నానండి. అదే గ్లాస్తో కొబ్బరి పాలని 2 గ్లాసుల రైస్కి 3.25 గ్లాసుల వరకు వేసుకోవాలి. ఇక్కడ పూర్తిగా నేను కొబ్బరి పాలనే వేస్తున్నాను. మీకు కొబ్బరి పాలు ఏమైనా తక్కువగా వస్తే మిగిలిన సగం వాటర్నైనా యాడ్ చేసుకోవచ్చు. ఈ పాలు వేసిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు, మంచి కలర్ కోసం కొద్దిగా చిటికెడంత పసుపు వేసుకోండి. ఇలా వేసిన తర్వాత ఈ పాలని ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టి కొద్దిగా మరగనివ్వాలి. ఒక 5 నిమిషాలైతే పాలు ఇలా ఎసరిలాగా చక్కగా మరిగిపోతాయి. ఇలా మరిగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ముందుగా నానబెట్టుకున్న 2 గ్లాసుల బాస్మతి రైస్ని వాటర్ లేకుండా ఇలా వేసేసుకోండి. ఇలా రైస్ మొత్తం కూడా వేసేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒకసారి ఇలా కలిపేసుకోండి. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుతూ ఈ కొబ్బరి అన్నాన్ని అయితే ఉడికించేసుకోవాలి. ఒక 5 నిమిషాల తర్వాత ఇలా చక్కగా ఉడికొచ్చేసింది. ఈ స్టేజ్లో మళ్ళీ ఒకసారి నెమ్మదిగా ఇలా కలిపేసుకోండి. ఇలా కలిపేసిన తర్వాత ఇప్పుడు మూత పెట్టి మంటని సిమ్లో పెట్టేసి చక్కగా దమ్ చేసేసుకోవాలి. ఒక 10 నిమిషాలు అయితే చక్కగా రైస్ అంతా కూడా దమ్ అయిపోయింది, చక్కగా ఉడికిపోయింది. చూసారా, పులావ్ అయితే మంచి కలర్తో రైస్ అంతా కూడా మెత్తబడకుండా పొడి పొడిగా వచ్చేసాయి. తీసుకున్న 2 గ్లాసుల బాస్మతి రైస్కి కరెక్ట్గా 3.25 గ్లాసులు కొబ్బరి పాలు అయితే రైస్ పర్ఫెక్ట్గా ఉడికిపోతుందండి. చూసారా, మంచి ఫ్లేవర్ వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా ప్లెయిన్గా కొబ్బరి పాలు వేసి పులావ్ చేసేసి దీంట్లోకి చికెన్ కర్రీ కాంబినేషన్గా వేసి టేస్ట్ చేశారంటే రుచి అయితే అదిరిపోతుందండి. నేను ఇలా పులావ్ రైస్ ఇందులోకి చికెన్ కర్రీ కాంబినేషన్ తీసుకున్నాను. టేస్ట్ అయితే ఈ రెండింటి కాంబినేషన్ చాలా చాలా బాగుందండి. సింపుల్గా చేసేసుకోవచ్చు. మీరు కూడా ఈ ప్రాసెస్లో ఒకసారి ఈ కొబ్బరి అన్నాన్ని ట్రై చేసి ఈ రెసిపీ మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ కొబ్బరి pulao recipe మీకు కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నట్లయితే please subscribe to my YouTube channel అండి. Thank you for watching.